రైట్, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి డీటెయిల్స్ అందించడానికి షరీఫ్ లైవ్ లో ఉన్నారు. షరీఫ్, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర పరిస్థితి ఏంటి?
చార్మినార్ గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన పదిహేడు మంది మరణించినట్టు ధృవీకరించారు ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి. ఫైర్ డిపార్ట్మెంట్ ప్రెస్ రిలీజ్ని రిలీజ్ చేశారు. మొత్తం పదిహేడు మంది మృతి చెందినట్లుగా ప్రెస్ రిలీజ్ని the fire disaster emergency and civil defence నుంచి ప్రెస్ రిలీజ్ అయింది. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయినట్టు, ఎవరు ఏ ఏజ్లో ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు అనేటువంటి ఆ పర్టికులర్స్ అన్నింటినీ ప్రెస్ బ్రీఫ్గా నోట్గా రిలీజ్ చేశారు. కొద్దిసేపటి క్రితమే మృతదేహాలన్నీ కూడా ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఘటన జరిగిన తర్వాత కొన్ని కొంత కొంత కొంతమంది క్షతగాత్రులను ఇటు మహల్ మహల్ మలక్పేట యశోదకు తరలించారు, మరికొంతమందిని అపోలో డిఆర్డిఓకి తరలించారు. కానీ మా మార్గం మధ్యలోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోయినట్లు ధృవీకరించారు. బ్రాట్ టు డెత్గా డిక్లేర్ చేసి ఉస్మానియా మార్చరీకి తరలించారు. మొత్తం పదిహేడు డెడ్ బాడీస్ ప్రస్తుతానికైతే ఉస్మానియా మార్చరీలో మనం ఇక్కడ చూస్తున్నాం. పోలీస్ అంతా కూడా ఈ ఆవరణను అంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరిని కూడా ఈవెన్ మీడియాని కూడా లోపలికి అలో చేస్తలేరు. ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి రిలేటివ్స్ ఉంటారో వాళ్ళని మాత్రమే థరోగా చెక్ చేసి లోపలికి తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఉదయం నుంచి కూడా ఘటన జరిగిన తర్వాత వెంటనే సీఎం ఆరా తీశారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తీసుకున్నారు. ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అన్ని శాఖల అధికారులతో మాట్లాడారు. వెంటనే ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘటనా స్థలానికి వెళ్ళి ఆరా తీయాలని చెప్పి చెప్పడంతో ఫిజికల్గా ఇక్కడికి చేరుకున్నారు. అంతకంటే ముందు చార్మినార్ గుల్జార్ హౌస్కి మంత్రి పొన్నం ప్రభాకర్ వెళ్ళారు. ఆ తర్వాత డెడ్ బాడీస్ అన్నీ కూడా ఇక్కడికి చేరుకున్నాయని తెలవడంతో ఇక్కడికి చేరుకున్నారు. పంచనామా ప్రక్రియ అంతా కూడా దగ్గరుండి మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే, మరికొంతమంది కాంగ్రెస్ లీడర్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు పదిహేడు మంది ధృవీకరించినటువంటి వాళ్ళలో ఒకసారి పేర్లు ఇండివిజువల్గా చూస్తే ప్రహ్లాద్ డెబ్బై సంవత్సరాలు, మున్ని డెబ్బై సంవత్సరాలు, రాజేందర్ మోడీ అరవై ఐదు సంవత్సరాలు, సుమిత్ర అరవై సంవత్సరాలు, హామె సెవెన్ ఇయర్స్, అభిషేక్ ముప్పై ఒక్క సంవత్సరాలు, శీతల్ ముప్పై ఐదు సంవత్సరాలు, ప్రియాంష్ నాలుగు సంవత్సరాలు, ఇరాజ్ రెండు సంవత్సరాలు, అరుషి మూడు సంవత్సరాలు, రిషబ్ నాలుగు సంవత్సరాలు, ప్రతాప్ ఒకటిన్నర సంవత్సరాలు, అను అనన్య మూడు సంవత్సరాలు, వర్ష ముప్పై ఐదు సంవత్సరాలు, పంకజ్ ముప్పై ఆరు సంవత్సరాలు, రజనీ ముప్పై రెండు సంవత్సరాలు, ఇద్దు నాలుగు సంవత్సరాలు. చాలామంది చిన్నపిల్లలు కూడా ఇందులో ఉన్నారు. నైట్ ఒక్కసారిగా సడన్గా ఇప్పటివరకు ప్రాథమిక ఎగ్జామినేషన్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించింది ఏంటంటే ఎలక్ట్రిక్ మీటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్పార్క్ వచ్చినట్లు తాము ఇనిషియల్ స్టేజ్లో అనుమానం వ్యక్తం చేస్తున్నాం. దాన్ని త్వరగా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంక్వైరీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తి డీటెయిల్స్ చెప్తాము. ఇప్పటివరకు అయితే ఎలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వము. ఎవరైతే ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లను మాత్రం మేము ధృవీకరణ చేస్తామనేటువంటి విషయాలను అయితే ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నారు.
మరోవైపు దీనిపైన రాజకీయాలు చేయొద్దని చెప్పి చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అదే చెప్పారు. ఎందుకంటే ఇంత విపత్తు జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ అంటేనే విపత్తుగా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎవరు కూడా ఊహించలేరు. వెన వెంటనే ఎక్విప్మెంట్ అంతా కూడా సమకూర్చుకొని ఘటనా స్థలానికి చేరుకున్నారు. చార్మినార్ అంటేనే చాలా ఇరుకు ఇరుకు రోడ్లు ఉంటాయి కాబట్టి దాని కారణంగా కాస్త ఆలస్యం అయితే అవుతుంది. కానీ ఈ ఘటనలో మాత్రం ఎలాంటి ఆలస్యం, జాప్యం కూడా జరగలేదు. వెంటనే ఫైర్ టెండర్స్, ఫైర్ ఫైటర్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్ సహాయంతో ఆ స్మోక్ డిటెక్టర్లను, అదేవిధంగా స్మోక్ ఎగ్జాస్టర్లను తీసుకువచ్చాము, రెస్క్యూ చేశాము. ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆక్సిజన్ సదుపాయాలను అన్నింటిని కూడా వెంట తీసుకొచ్చామనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇక అంతకంటే ముందు పొన్నం ప్రభాకర్ కంటే ముందు బీజేపీ కిషన్ రెడ్డి అక్కడికి చేరుకొని వెంటనే స్పందించలేదనేటువంటి కామెంట్లు కూడా ఆయన చేశారు. ఎక్విప్మెంట్ కూడా సరైనటువంటి ఎక్విప్మెంట్ లేదనేటువంటి విషయాన్ని చేశారు. కానీ అవన్నీ కూడా ఫాల్స్లెస్ స్టేట్మెంట్స్ అని చెప్పి ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా స్పష్టంగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే గ్రౌండ్ జీరో నుంచి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను అనేటువంటి విషయాలను అయితే పొన్నం ప్రభాకర్ చెప్పినటువంటి పరిస్థితి. ఎవరికి ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో మేము అక్కడికి వెంటనే యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ, అదేవిధంగా ఫైర్ ఫైటర్స్కి సంబంధించి సమన్వయంతో ఘటనా స్థలానికి చేరుకున్నారనేటువంటి అంశాలను అయితే ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. వాస్తవానికి సౌత్ ఓల్డ్ సిటీలో మాత్రం ఈ ఫైర్ యాక్సిడెంట్లు పరిపాటిగా జరుగుతాయి. సమ్మర్ వచ్చిందంటే కాటేదాన్ ఆ పరిసర ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంటుంది. ఆ స్ట్రెచ్ అంతా కూడా ఈ రకమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్స్కి అడ్డాగా మారుతున్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా మేము త్వరలో ఒక స్పెషల్ ఈవెంట్ని కండక్ట్ చేస్తాం. వాటికి సంబంధించినటువంటి నిర్ అంటే ఎట్లా నియంత్రణ నియంత్రణ చేయాలి అనేటువంటి అంశాలపైన దీనిపైన కూడా ఒక ఎగ్జామిన్ చేస్తామనేటువంటి విషయాన్ని ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్తున్నారు. చాలా వరకు మేజర్ ఫైర్ బ్రేక్స్ అన్ని కూడా ఓల్డ్ సిటీ ప్రాంతంలోనే ఉంటాయి. కాటేదాన్ ఇందాక నేను చెప్పి మెన్షన్ చేసింది కాటేదాన్ కారిడార్ ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ ఉంటుందో ఆ కారిడార్లో ఎక్కువ శాతం ఈ రకమైనటువంటి ఫైర్ కేసెస్ నమోదవుతాయి కాబట్టి వాటికి సంబంధించి ప్రివెన్షన్లో పూర్తి స్థాయిలో మెజర్స్ తీసుకోని కారణంగానే, నిర్వాహకులు యజమానులు ప్రివెంటివ్ చేసుకోని కారణంగానే ఫైర్ సేఫ్టీని పకడ్బందీగా ఉంచుకోవడము, ఫైర్ ఎన్ఓసిని తీసుకోకపోవడము, ఫైర్ రూల్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేయడం కారణంగా పైపెచ్చు ఈ రకమైనటువంటి రిజల్ట్స్ మన ముందుకు వచ్చి నిలబడుతున్నాయనేటువంటి విషయాన్ని ఇప్పటికే చాలామంది కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించి ముందు ముందు ఈ రకమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా పూర్తి చర్యలు తీసుకుంటాం. వాటికి సంబంధించి ఆ యంత్రాంగాన్ని ఎట్లా అప్రమత్తం చేయాలనేటువంటి విషయాలపైన దానిపైన మేము మళ్ళీ ఆలోచన చేస్తామనేటువంటి విషయాన్ని అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా సీరియస్గా కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక్కరొక్కరుగా కూడా ఆ బాధితులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఉస్మానియా మార్చరికి వస్తున్నటువంటి పరిస్థితి. అందరూ కూడా బెంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళు. మొత్తం పదిహేడు మంది ఇప్పటివరకు చనిపోతే ముప్పై మంది అందులో ఉన్నట్టుగా కొంతమందిని రెస్క్యూ చేసినట్టుగా కూడా చెప్తున్నారు. కానీ రెస్క్యూ రెస్క్యూకి సంబంధించి మాత్రం ఇంకా డీటెయిల్స్ బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం సమ్మర్ వెకేషన్స్కి వాళ్ళంతా కూడా నాలుగు ఫ్యామిలీస్ చార్మినార్కి వచ్చారు. అక్కడ రెసిడెంట్ ఉంటున్నటువంటి గుల్జార్ హౌస్ ఎక్కడైతే ఉందో అందులో కింద జ్యువెలరీ షాప్ ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో జ్యువెలరీ షాప్ ఉంది. దానిపైన నివాసం కోసం నెక్స్ట్ టూ ఫ్లోర్స్లో ఈ ఫ్యామిలీస్ అన్నీ కూడా నివాసం ఉంటున్నాయి. గత కొద్ది రోజుల నుంచి ఇక్కడికి సమ్మర్ వెకేషన్ కోసం మొత్తం నాలుగు ఫ్యామిలీస్ కూడా వచ్చి ఉన్నారు. నాలుగు ఫ్యామిలీస్ పడుకున్నటువంటి సందర్భంలోనే ఫైర్ యాక్సిడెంట్ జరగడము, ఆ పొగలన్నీ కూడా ఒక్కసారిగా వ్యాప్తి చెందడము, అక్కడ ఇండ్లు కూడా చాలా ఇరుకు ఇరుకుగా కూడా ఉంటాయి. సో దాని కారణంగా వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. బయటికి వచ్చేటువంటి మెయిన్ డోర్ ఏదైతే ఉందో, గేట్ ఏదైతే ఉందో అది కూడా చాలా సన్నదిగా ఉన్న కారణంగా, ఇరుకుగా ఉన్న కారణంగానే రెస్క్యూ ఆపరేషన్ కూడా కొంచెం క్లిష్టం క్లిష్టంగా అయింది అనేటువంటి విషయాన్ని ఫైర్ ఫైటర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో రెస్క్యూ ఆపరేషన్ స్లో కావడానికి, వాళ్ళని ఎక్కువ మందిని రెస్క్యూ చేయ చేయపో చేయకపోవడానికి కొన్ని బలమైనటువంటి రీజన్స్ ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఫైర్ ఫైటర్స్ చెప్తున్నారు. ఏసీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ లోపల ఉండడము, ఏసీ ఆన్ ఉండడము, ఏసీ ఎగ్జాస్టర్లో అందులో గ్యాస్ సంబంధించి ఏసీ గ్యాస్కి సంబంధించి ఏసీ గ్యాస్ కూడా అందులో ఉంటుంది, అది ఎక్స్ప్లోజివ్ కాబట్టి. అదేవిధంగా వంట సామాగ్రి ఉంటుంది, వంట సామాగ్రిలో మెయిన్ కిచెన్లో గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి, అవి కూడా బ్లాస్ట్ అయినట్టు మేము ప్రాథమికంగా గుర్తించామని చెప్పి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా చెప్తున్నారు. ఇక రిఫ్రిజిరేటర్కి సంబంధించి అందులో కూడా కూలింగ్ కోసం గ్యాస్ని ఉపయోగిస్తారు. ఆ గ్యాస్కి సంబంధించినటువంటి సిలిండర్స్ కూడా ఉంటాయి. అవి కంటిన్యూగా ఒకదానికొకటి బ్లాస్ట్ కావడంతోనే ఈ రకమైనటువంటి మేజర్ ఫైర్ బ్రోక్ అయింది అనేది ప్రస్తుతానికైతే ఒక ప్రాథమిక అంచనాకు మేము వచ్చామనేటువంటి విషయాలను అయితే వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒకసారి మాట్లాడుతున్నారు ఇక్కడ.
पूरा घर का घर अंगार लग गया, पूरा लोग अंदर फंसे हुए हैं। जान दो साहब।
ఇది మొత్తం సో పూర్తి స్థాయిలో ఎవరైతే పదిహేడు మందికి సంబంధించినటువంటి ప్రస్తుతానికైతే పోస్ట్ మార్టం ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ కాబోతోంది. మరి కాసేపట్లోనే పోస్ట్ మార్టం చేయడానికి సంబంధించినటువంటి పంచనామా ఏవైతే ఉన్నాయో ఆ పంచనామా వాటన్నిటిని కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ దగ్గరుండి ఆ ప్రక్రియనంతా కూడా స్పీడప్ చేయాలి. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ డెడ్ బాడీస్ అందించి అందించాలనేటువంటి విషయం పైన పూర్తి స్థాయిలో మేమంతా కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాం అనేటువంటి విషయాలను అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్. చంద్రిక, ఓటు స్టూడియో.